సౌమ్య గారు, నందిగామ.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నందిగాం ప్రాంతం నేషనల్ హైవే పక్కన ఉంటుంది అధ్యక్ష, NH 9. తరచూ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. ఈ హైవే పక్కన ఉండటం వల్ల నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల విజయవాడకు తరలించాల్సి వస్తుంది అధ్యక్ష. యాక్సిడెంట్ తర్వాత పేషెంట్స్కి గంట గోల్డెన్ అవర్ అధ్యక్ష. ఈ గంట లోపల సరైన వైద్యం అందిస్తే మరి ప్రాణాలు దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల తప్పకుండా నందిగాంలో ట్రామా కేర్ ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా సంబంధించిన మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సౌమ్య గారు, నందిగామ.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నందిగాం ప్రాంతం నేషనల్ హైవే పక్కన ఉంటుంది అధ్యక్ష, NH 9. తరచూ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. ఈ హైవే పక్కన ఉండటం వల్ల నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల విజయవాడకు తరలించాల్సి వస్తుంది అధ్యక్ష. యాక్సిడెంట్ తర్వాత పేషెంట్స్కి గంట గోల్డెన్ అవర్ అధ్యక్ష. ఈ గంట లోపల సరైన వైద్యం అందిస్తే మరి ప్రాణాలు దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి నందిగాం చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రామా కేర్ సెంటర్ లేకపోవటం వల్ల తప్పకుండా నందిగాంలో ట్రామా కేర్ ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా సంబంధించిన మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Yeah.